హాయ్ అండి, ఫ్రెంచ్ ఫ్రైస్ ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇవంటే పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ ఇష్టమే కదా. ఈవినింగ్ స్నాక్స్లో తింటే చాలా బాగుంటాయి. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఆలుగడ్డలు తీసుకొని శుభ్రంగా తోలంతా తీసేయండి. తీసేసిన తర్వాత ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత కూడా ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి, అప్పుడే నీట్గా ఉంటాయి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ వేసేసి ఆలు వేసుకోండి. ఆలు ములిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇవి బాగా ఉడికిన తర్వాత ఉడికాయో లేదో చూడడానికి ఒక స్టిక్ తీసి చూడండి. కొంచెం ఇరిపి చూడండి, ఇరిస్తే ఇలా కొంచెం హార్డ్గా విరుగుతుంది. ఈ స్టేజ్లో ఉండేటప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసి వాటర్ ఏమీ లేకుండా ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక రెండు స్పూన్ వరకు కార్న్ఫ్లవర్ వేసుకోండి. ఇవంతా బాగా కలిసేటట్టు కలుపుకొని అయితే పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆలు అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేయండి. మళ్ళీ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మళ్ళీ వేయించుకోవాలి. అప్పుడు క్రిస్పీగా వేగుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడైతే మళ్ళీ వేసుకొని వేయించుకోవాలి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత తీసైతే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో కొంచెం కారము, సాల్టు, చాట్ మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న ఆలు ఉన్నాయి కదా, ఈ ఆలులో ఈ కారం పొడి వేసేసి మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా చేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఎప్పుడైనా మీరు ఇలా చేసుకోకపోతే ట్రై చేయండి. ఎలా వచ్చి కామెంట్ అయితే పెట్టేయండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చి మా పాప అయితే చూడు తింటు మధ్యలోనే తినేస్తుంది. ఎంత క్రిస్పీగా వచ్చాయి చూసారు కదా, సౌండ్ వింటుంటే మీకే తెలుస్తుంది కదా. Thanks for watching. Bye bye.